Hello friends, welcome to Bharath Maths World. ఈ రోజు నుంచి గణితంలో ప్రతిరోజు వీడియో వస్తుంది. ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్ కి ఉపయోగపడే విధంగా వీడియో వస్తుంది. అయితే మొదటగా మనకు సంఖ్యలు గణితంలో arithmetic లో భాగంగా మనకు మొదటగా మనకు గుర్తొచ్చేది ఏంటంటే సంఖ్యలు. సంఖ్యలు అనగానే గుర్తొచ్చేది ఏంటంటే 1, 2, 3. ఇలా మన చుట్టుపక్కల కానీ మన పరిసర ప్రాంతాల్లో కానీ మన క్వాంటిటీని కానీ మనం ఏదైనా ఏ విషయాన్ని కానీ మనం తక్కువ ఎక్కువ చిన్న పెద్ద ప్రతిదీ కూడా మనం చెప్పుకోవాలంటే మన ఈ అంకెలు సంఖ్యల రూపంలోనే మనం చెప్పుకుంటాం. ఇందులో మొదటగా మనం కనుక చూస్తే సంఖ్యలు అనేది మనకు ఫస్ట్ వస్తుంది. ఈ సంఖ్యలు అనగానే మనకు మొదట మనకు గణితంలో ఉండే ప్రక్రియలో సంఖ్యలు ఉంటుంది. ఈ సంఖ్యలు దేంతోటి మొదలవుతుంది అంటే మనకు అంకెలు అనే ఒక అక్షరాలతో మనకు మొదలవుతుంది. అందులో 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ఇవి వీటి వరకు ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క అంకె ఉంటుంది. 0 నుంచి 9 వరకు ఈ 9 అంకెలతోటే మనము ఈ ప్రపంచంలో ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కదానికి మనం లెక్కలు చేస్తాం. వీటిని ఉపయోగించి లెక్కలు చేస్తాం. లక్షల్లో కానీ వేలలో కానీ కోట్లలో కానీ దేనైనా వీటిని ఉపయోగించే మనం లెక్కలు చేస్తూ ఉంటాం. అయితే వీటి నుంచి ఈ అంకెల నుంచి మనకు ఉద్భవించిందే ఈ సంఖ్యలు. అంటే చూడండి, 0 తర్వాత 0 నుంచి మనం రాసుకుంటూ వచ్చినప్పుడు 9 వరకు అంకెలు ఉన్నాయని చెప్పినాం. తర్వాత అంకె ఏంటనేది మనకు తెలియదు కాబట్టి తర్వాత ఏంటనేది 1 రాసి 0 రాస్తాం, 10 అవుతుంది. తర్వాత 1 రాసి 1 రాస్తాం, 11 అవుతుంది, 12 అవుతుంది. ఈ విధంగా అంకెలను మనం జోడించుకుంటూ సంఖ్యలను తయారు చేసుకుంటూ మనం రాసుకుంటూ వెళ్తాం. అంకెల్ని మనం జోడించుకుంటూ సంఖ్యలను తయారు చేసుకుంటూ మనం 1కి 2 పెంచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం అన్నమాట. ఈ సంఖ్యలు మనం ఎంతవరకు జోడించవచ్చు ఇట్లా అంటే సపోజ్ 98, 99, తర్వాత 99 తర్వాత మళ్ళా అయిపోయింది, మళ్ళా 100. ఈ విధంగా ఒక్కొక్క అంకెను మనం పెంచుకుంటూ పెంచుకుంటూ మనకు దాని విలువలను పెంచుకుంటూ ఈ విధంగా వెళ్ళిపోతాం. దీన్ని మనం సంఖ్యలు అంటాం. మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా సంఖ్యలు తర్వాత అంకెలు అంటే ఒక 2, 3 ఇచ్చేసి ఇవి సంఖ్యల అంకెల అని అడగవచ్చు. లేకుంటే ఇందులో సంఖ్యలు అంకెలను గుర్తించండి అని మనకు క్వశ్చన్ అడిగే అవకాశం కూడా ఉన్నది. సరే, ఈ సంఖ్యలు మనం తెలుసుకున్నాం. తర్వాత మరి వీటి యొక్క విలువ మనకు కావాలి. అదే మొదట స్టార్ట్ అయింది 0. 0 అంటే దీనివల్ల ఏమి లేదు అని అర్థం, అక్కడ ఖాళీ అని ఏమిటి అనేది మనం అర్థమవుతుంది. దాని తర్వాత సపోజ్ ఒక బాక్స్ కనుక మనం తీసుకున్నాం అనుకోండి, ఈ బాక్స్ ఖాళీగా ఉంది, సో 0 అని రాసుకోవచ్చు మనం.
బాక్స్లో ఏదైనా ఒక వస్తువు ఇందులో వేసాం. అప్పుడు ఒక వస్తువు వేసాం కాబట్టి ఒకటి అవుతుంది, రెండు వస్తువులు వేసాం కాబట్టి రెండు, ఈ విధంగా మనకు పెరుగుకుంటూ పోతుంది. అంటే ఇక్కడ ఎడమ నుంచి కుడికి అంకె పెరుగుతున్న కొద్దీ దాని యొక్క వాల్యూ పెరుగుతూ ఉంటుంది. అంటే ఎడమ నుంచి కుడికి వెళ్తున్న కొద్దీ దాని యొక్క వాల్యూ పెరుగుతూ ఉంటుంది. ఆ విధంగా పెరిగిన తర్వాత 10, 11, 12 ఈ విధంగా పెరుగుతూ ఉంటుంది. పెరుగుతూ ఉన్నప్పుడు సపోజ్ ఒక అంకె కనుక మనం చూసుకుంటే 3, 4, 5 ఈ విధంగా ఉన్నది. ఈ 3, 4, 5 ఉన్నది. దీన్ని మనం ఎలా చదువుతాం అంటే 3, 4, 5 అని చదవం, మనం 345 అని చదువుతాం. ఇక్కడ 345 అని మనం చదివేటప్పుడు 3 అనేది వందల స్థానంలోకి వెళ్ళిపోయింది, 4 అనేది పదుల స్థానంలోకి వెళ్ళిపోయింది, 5 అనేది ఉన్న దాని యొక్క విలువ ఎంత ఉందో అంతే ఉండిపోయింది, ఒకట్ల స్థానంలోనే ఉండిపోయింది. అయితే ఇక్కడ చూడండి, మనం ఈ అంకె ఎడమవైపు వెళ్తున్న కొద్దీ దాని యొక్క విలువ అనేది పెరుగుతుంది. అంటే ఇక్కడ దీని యొక్క స్థానం అనేది మారుతుంది. అయితే ఇక్కడ దీనికి రెండు రకాలు ఉంటుంది. ఒకటి, ఒక అంకెకి రెండు రకాల విలువలు ఉంటాయి. ఒకటి ముఖ విలువ, రెండోది స్థాన విలువ ఉంటుంది. స్థాన విలువ అని ఉంటుంది. ముఖ విలువ అనగానే ఆ ముఖ విలువ అంటే ఆ అంకె ఏ స్థానంలో ఉన్నా ఎక్కడున్నా అదే విలువ ఉంటుంది. దాని యొక్క విలువ ఎప్పుడు మారదు. సపోజ్ 5,32,453 ఈ విధంగా ఉన్నది. ఇందులో 2 యొక్క ముఖ విలువ ఎంత అంటే 2నే ఉంటుంది. అదేవిధంగా 5, ఇక్కడ 5 యొక్క ముఖ విలువ ఎంత అనగానే 5నే ఉంటుంది. ఇక్కడ 4 యొక్క ముఖ విలువ ఎంత అంటే మనకు 5నే 4 ఉంటుంది, 5 ముఖ విలువ 5 ఉంటుంది. అదేవిధంగా స్థాన విలువను కనుక మనం గమనిస్తే దాని యొక్క స్థానమును బట్టి దాని యొక్క విలువ మారుతూ ఉంటుంది. ఇక్కడ 3 యొక్క స్థాన విలువ ఎంత అని అడిగామనుకోండి, ఇది ఫస్ట్ ఏ స్థానంలో ఉందో మనం చూసుకోవాలి. ఒకట్లు, పదులు, వందలు, వేలు, 10,000. ఇది 10,000 స్థానంలో ఉన్నది కాబట్టి దీని యొక్క స్థాన విలువ 30,000. అదే ఇక్కడ 5 ఉన్నది. 5 యొక్క స్థాన విలువ ఎంత అనగానే, ఇక్కడ 5 యొక్క స్థాన విలువ ఎంత అనగానే మనం దీని యొక్క స్థానాన్ని మనం ఒకసారి గుర్తించాలి. ఆ స్థానాన్ని గుర్తించిన తర్వాత ఈ స్థానం యొక్క విలువ ఎంత వస్తుంది? లక్షల స్థానంలో ఉంది ఈ విలువ. సో ఇది దీని యొక్క స్థాన విలువ ఎంత? 5 లక్షలు. అదేవిధంగా 2 యొక్క స్థాన విలువ ఎంత అని అడిగామనుకోండి, ఒకట్లు, పదులు, వందలు, వేలు, వేల స్థానంలో ఉన్నది. సో వేల స్థానంలో ఉంది కాబట్టి దీని యొక్క స్థాన విలువ 2,000. ఈ విధంగా దాని యొక్క స్థానమును బట్టి మారే విలువను స్థాన విలువ అంటాము. కానీ ముఖ విలువ దాని యొక్క సింగిల్ డిజిట్ యొక్క వాల్యూ ఎంత ఉంటే అంతే ఉంటుంది, దాని విలువ ఎన్నటికీ మారదు. సో ఇక ముఖ విలువ మరియు స్థాన విలువల గురించి మనకు ఇది బ్రీఫ్. ఇక మనకు సంఖ్యలలో మనకు వివిధ రకాలు.
అందులో ఫస్ట్ ఏంటంటే సహజ సంఖ్య. దీన్ని న్యాచురల్ నెంబర్స్ అంటారు. న్యాచురల్ నెంబర్స్, ఈ సహజ సంఖ్య దీన్ని న్యాచురల్ నెంబర్ అంటారు. ఈ న్యాచురల్ నెంబర్ అనేది ఏమిటి అనేది మనం చూస్తే ఒకటితోటి మనకు స్టార్ట్ అవుతుంది. 1, 2, 3, 4 ఈ విధంగా మనకు స్టార్ట్ అయ్యి అనంతం వరకు వెళ్తుంది. ఈ సంఖ్యను మనం సహజ సంఖ్య లేదా న్యాచురల్ నెంబర్స్ అంటాం. అయితే 1 నుంచి 99 ఉండొచ్చు, 86 ఉండొచ్చు, 378 ఉండొచ్చు, 764 ఉండొచ్చు, ఎంతైనా కోట్లలో ఉండొచ్చు, 3 కోట్లు ఉండొచ్చు. ఎంత ఉన్నా ఈ సహజ సంఖ్య అనేది 1 నుంచి స్టార్ట్ అవుతుంది. 1 నుంచి స్టార్ట్ అయ్యి అనంతం వరకు ఎంత వరకు ఉన్నా కానీ దీన్నే మనం సహజ సంఖ్య అంటాం. రెండోది కనుక చూస్తే పూర్తి సంఖ్యలు. దీని సహజ సంఖ్యల్ని మనం ఎంతో సూచిస్తాం. అదేవిధంగా పూర్తి సంఖ్యలు దీన్ని ఇంగ్లీష్లో మనం హోల్ నెంబర్స్ అంటాం. హోల్ నెంబర్స్ అంటాం. పూర్తి సంఖ్యలు. పూర్తి సంఖ్యలు అంటే మొత్తం సంఖ్యలు అనమాట. ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే 0 నుంచి స్టార్ట్ అవుతుంది. దీన్ని పూర్ణ సంఖ్యలు అని కూడా అంటారు. పూర్తి సంఖ్యల్ని పూర్ణ సంఖ్యలు అని అంటారు. 0 నుంచి స్టార్ట్ అవుతుంది. 0, 1, 2, 3, 4 డాష్ డాష్ అనంతం వరకు ఉండే ఈ సంఖ్యల్ని మనం ఏమంటామంటే పూర్ణ సంఖ్యలు అని అంటాం, లేదా పూర్తి సంఖ్యలు ఇంగ్లీష్లో హోల్ నెంబర్స్ అంటాం. మరి దీన్ని ఇంకో విధంగా కూడా రాయొచ్చు. 0, natural numbers, 0 ఇవన్నీ natural numbers, 0, natural number అని కూడా రాయొచ్చు. ఈ విధంగా మనకు కాంపిటేటివ్లో 2-3 రకాలుగా కూడా అడిగే అవకాశం ఉన్నది. ఒక న్యాచురల్ నెంబర్కి 0 కలిస్తే ఏ నెంబర్ అవుతుంది అని కూడా క్వశ్చన్ అడిగే అవకాశం ఉన్నది. సో మరి దీన్ని మనం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. దీని తర్వాత మనకు మూడోది ఏంటంటే పూర్ణాంకాలు. మొదట సహజ సంఖ్యలు, పూర్తి సంఖ్యలు లేదా పూర్ణ సంఖ్యలు, దాని తర్వాత పూర్ణాంకాలు. పూర్ణాంకాలు అనగానే మనకు మొదట సహజ సంఖ్యలు వస్తాయి, పూర్ణ సంఖ్యలు వస్తాయి, అదేవిధంగా నెగిటివ్ నెంబర్స్ రుణ సంఖ్యలు కూడా వస్తాయి అన్నమాట. అంటే ఇక్కడ చూడండి, పూర్ణం అంటే 0 వస్తుంది, 1, 2, 3, 4, 5 డా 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 డాష్ ఇది అనంతం వరకు ఉంటుంది. అదేవిధంగా ఇటు మైనస్ సైడ్ కూడా మనకు వస్తూ ఉంటుంది. సో ఈ విధంగా వచ్చే వాటిని డాష్ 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 ఇటు కూడా అనంతం. ఇటువైపు మైనస్ సైడ్ రుణ సంఖ్యకి వెళ్ళి మొత్తం అనంతం వరకు ఉంటుంది. అదేవిధంగా ధన సంఖ్యకి వెళ్ళి కూడా మొత్తం అనంతం వరకు ఉంటుంది, జీరో కూడా ఉంటుంది. అంటే రుణ సంఖ్య ప్లస్ సున్నా ప్లస్ ధన సంఖ్య, ఈ మూడు సంఖ్యలను కలిపి ఏమంటారంటే పూర్ణాంకాలు అని చెప్తా ఉంటారు. సో ఇది పూర్ణ సంఖ్య, దీన్ని జెడ్ తోటి సూచిస్తారు. మూడోది ఏంటంటే సరి సంఖ్య, అదేవిధంగా బేసి సంఖ్య. సరి సంఖ్య మరియు బేసి సంఖ్య. సరి సంఖ్య అనగానేమి, బేసి సంఖ్య అనగానేమి, ఇవి కూడా మనం అక్షరాల అంకెలను కనుక ఒకసారి చూస్తే 1 2 3 4 5 6 7 8 డాష్ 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 ఎంతవరకైనా ఉండొచ్చు. సో ఈ విధంగా ఉన్నప్పుడు మనకు సరి సంఖ్య ఇందులో మరియు బేసి సంఖ్య కూడా రెండు కలిసి ఉన్నాయి. సరి సంఖ్య అంటే ఏమిటి అంటే జతలు జతలుగా ఉండే సంఖ్యల్ని మనం సరి సంఖ్యలు అనొచ్చు. జతలు జతలు అంటే ఇక్కడ రెండు, జతలు అంటే రెండు, జతలు జతలు అంటే ఇక్కడ రెండు, ఇక్కడ నాలుగు చూడండి, 2 2 2 2, 6 2 2 2 2 2 2 2. జతలు జతలుగా ఉండే సంఖ్యల్ని మనం సరి సంఖ్యలు అని చెప్పొచ్చు. అదేవిధంగా జతలు జతలు చేసిన తర్వాత ఒకటి కనుక మిగిలితే లేదా ఒకటి కనుక తగిలితే దాన్ని మనం బేస్ సంఖ్యగా భావిస్తాం. ఇవి బేస్ సంఖ్యలు. అంటే సరి సంఖ్యలు జతలు జతలుగా ఉండాలి, బేస్ సంఖ్యలు జతలు జతలు చేసినప్పుడు ఒకటి మిగిలాలి. అలా ఉంటే ఒకటి మిగిలితే లేదా ఒకటి తగిలితే మనకు బేస్ సంఖ్య అవుతుంది. సో దీన్ని మనం గణిత భాషలో కనుక చెప్తే రెండు ఏ అంకెనైనా రెండుతోటి భాగించినప్పుడు, ఏ అంకెనైనా రెండుతోటి భాగించినప్పుడు శేషం 0 వస్తే దాన్ని మనం సరి సంఖ్య అంటాము. సరి సంఖ్య అంటాము. శేషం 0 వస్తే రెండుతో భాగించినప్పుడు శేషం 0 కనుక వస్తే దాన్ని సరి సంఖ్య అని అంటాము. అదేవిధంగా రెండుతో భాగించినప్పుడు శేషం కనుక 1 వస్తే బేసి సంఖ్య అంటాము. అవి చూడండి, 1 3 5 7 ఈ విధంగా శేషం 1 వచ్చేయన్ని బేసి సంఖ్యలు అవుతాయి. 2 4 6 8 ఈ విధంగా మనకు 0 శేషం వచ్చే వాటిని మనం సరి సంఖ్యలు అంటాం. వీటిని రెండుతోటి భాగించి మనం చూస్తే మనకు తెలుస్తుంది. సరి సంఖ్య మరియు బేసి సంఖ్యలు కలిసి మనకు మొత్తం సంఖ్యలు ఏర్పడుతున్నాయి. ఈ విధంగా మనం సరి సంఖ్య మరియు బేసి సంఖ్యల గురించి మనం తెలుసుకుందాం. ప్రధాన సంఖ్యలు. ప్రధాన సంఖ్యలు అనగా అంటే మనం ఈ ప్రధాన సంఖ్యలు ఒకటితో మాత్రమే భాగించబడుతుంది. అదేవిధంగా మిగిలిన ఏ సంఖ్యతో కూడా అది నిశేషంగా భాగించబడదు. అటువంటి సంఖ్యను మాత్రమే ప్రధాన సంఖ్యలు అంటాం. తనకు తాను భాగించబడుతుంది, ఒకటితో భాగించబడుతుంది, మిగిలిన ఏ సంఖ్యతోటి భాగించబడని సంఖ్యల్ని మనం ప్రధాన సంఖ్యలు అంటాం. ఏదైనా సంఖ్య సపోజ్ 7 తీసుకోండి, 7ని దీన్ని భాగించండి, ఒకటితో భాగించే 7 ఒకట్లా 7 అవుతుంది. అదేవిధంగా ఒకటితో భాగిస్తే 1 7 7 అవుతుంది. అంతేకాని మిగిలిన ఏ సంఖ్యతోటి భాగించినా 7 రాదు. సో అలాంటప్పుడు ఈ సంఖ్యని మనం ప్రధాన సంఖ్య అంటాం. అయితే ఈ ప్రధాన సంఖ్యలు మనకు ఉన్నాయి, అందులో 100 లోపు ప్రధాన సంఖ్యలు ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. అయితే ఈ 100లోపు ప్రధాన సంఖ్యలు ఏంటి అనేది తెలుసుకోవడానికి మనకు ఎరటోస్తనిస్ జల్లెడ ఉపయోగపడుతుంది. దాని ద్వారా మనం చేయొచ్చు. దీన్ని ఒకసారి మీరు ఎరటోస్తనిస్ జల్లెడ గురించి ఇంతకుముందు వీడియోలో నేను వివరించాను, దాన్ని ఒకసారి కూడా మీకు అర్థం కాకపోతే చూసుకోండి. అయితే 100లోపు ప్రధాన సంఖ్యలు మొత్తం 25 ఉన్నాయి. ఆ 25లో మనకు ఏంటి అనేది మనం ఇప్పుడు చూస్తే 2, 3, 5, 7, 11, 13, 17, 19, 23, 29, 31, 37, 43, 47, ఈ విధంగా మనకు ఇలా 25 ప్రధాన సంఖ్యలు ఉన్నవి. ఈ 100 లోపు ఉండే ప్రధాన సంఖ్యలు 25. ఇందులో ఒక అంకె ప్రధాన సంఖ్యలు ఎన్ని, లేకుంటే 10 లోపు ఉండే ప్రధాన సంఖ్యలు ఎన్ని అన్నప్పుడు మనం 4 చెప్పాలి. 2, 3, 5, 7. అదేవిధంగా 11 నుంచి 20 మధ్యన ఉండే ప్రధాన సంఖ్యలు ఏంటి అంటే అవి కూడా 4 అవుతుంది. మనకు అడిగే క్వశ్చన్ బట్టి మనం చెప్పవలసి ఉంటుంది. 20 నుంచి 30 మధ్యన ఉండే ప్రధాన సంఖ్యలు 2 ఉంటాయి. అదేవిధంగా 31 నుంచి 39 వరకు లేదా 30 నుంచి 40 వరకు 2 ఉంటాయి. ఇవి మనం దేని దాన్ని గుర్తుపెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. అదేవిధంగా 40 నుంచి 50 మధ్యన ఉండే ప్రధాన సంఖ్యలు 3 ఉన్నాయి. 41, 43, 47. 50కి 60కి మధ్యన ఉండే ప్రధాన సంఖ్యలు 2. అదేవిధంగా 60 నుంచి 70 మధ్యన ఉండే ప్రధాన సంఖ్యలు 2. 70 నుంచి 80 మధ్యన ఉండే ప్రధాన సంఖ్యలు 3. అదేవిధంగా 80కి 90కి మధ్యన ఉండే ప్రధాన సంఖ్యలు 2.
తర్వాత 90 నుంచి 100 మధ్య ఉండేవి 1. ఈ విధంగా దేని దానికి పార్టిషన్ చేసి మనం చదువుకుంటే చాలా ఈజీగా ప్రధాన సంఖ్యల్ని మనం గుర్తుపెట్టుకోవచ్చు. అయితే ఈ ప్రధాన సంఖ్యలు ఏ సంఖ్యతోటి కూడా మనం డివైడ్ చేయలేము కాబట్టి ఇవి ప్రధాన సంఖ్యలు అయినాయి. ఒకటితోటి మరియు తనకదే మాత్రమే భాగించబడుతుంది, మిగతా వేటితో ఏ అంకెలతోటి కూడా భాగించబడవు కాబట్టి ప్రధాన సంఖ్యలు అయినాయి. కానీ అదేవిధంగా సంయుక్త సంఖ్యలు, సంయుక్త సంఖ్యలు అనగానే ఈ సంఖ్య దేనితోనైనా భాగించబడుతుంది. అలా భాగించబడి అంటే ప్రధాన సంఖ్యలు కాని వాటిని కూడా మనం సంయుక్త సంఖ్యలు అనవచ్చు. ఏవైనా రెండు సంఖ్యలతోటి భాగించబడుతుంది. సపోజ్ 2 × 3 6, 6 అనేది ప్రధాన సంఖ్య. ఇందులో 6లో నుంచి 3 భాగించబడింది, 2 భాగించబడింది. సో 2 3 6, ఇది సంయుక్త సంఖ్య. సపోజ్ 12, 4 × 3, 6 × 2, ఈ విధంగా భాగించబడింది. అంటే ఒకటితోటి తనకదే కాకుండా కూడా వేరు వేరు అంకెలతోటి కూడా ఇది కారణాంకాలు భాజకాలు పొందుతుంది కాబట్టి దీన్ని మనం సంయుక్త సంఖ్యలు అంటాము. సో ఇవి ప్రధాన సంఖ్యలు, ఇవి సంయుక్త సంఖ్య. అదేవిధంగా ఈ ప్రధాన సంఖ్యల్లో కనుక మనం చూస్తే సహ ప్రధాన సంఖ్యలు ఉంటాయి, సహ ప్రధాన సంఖ్యలు ఉంటాయి. అదేవిధంగా కవల ప్రధాన సంఖ్యలు ఉంటాయి. ఇది చాలా ఇంపార్టెంట్. సహ ప్రధాన సంఖ్యలు అంటే ఏవైనా రెండు అంకెలు తీసుకోండి, 6 5, 6 5. దీని యొక్క కారణాంకాలు రాయండి, 1 2 3 6. దీని కారణాంకాలు రాయండి, 1 5. ఈ రెండింటికి ఉమ్మడి కారణాంకం ఒకటి కూడా లేదు కాబట్టి ఇవి సహ ప్రధాన సంఖ్యలైనవి. అంటే ఒకటి మాత్రమే ఉమ్మడిగా ఉంటుంది, ఇంకొక నెంబర్ దీనికి రెండింటికి ఉమ్మడిగా లేదు కాబట్టి ఇది సహజ ప్రధాన సంఖ్య, సహ ప్రధాన సంఖ్యలు అవుతుంది. అదేవిధంగా కవల ప్రధాన సంఖ్యలు అంటే ఈ 2, 3 రెండు కూడా కవల ప్రధాన సంఖ్యలు. అదేవిధంగా 3, 5 అంటే 2, 3, 3, 5 వెంట వెంటనే వచ్చేటి వాటిని మనం కవల ప్రధాన సంఖ్యలు అంటాం. ఇది ఫ్రెండ్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా షేర్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. దీని తర్వాతి వీడియోని మీరు తప్పనిసరిగా చూడండి. Thank you, thank you very much.